హాయ్! హలో! నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నా మనసే నీదే ఎపిసోడ్ 54. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. మీరు అలా చేస్తేనే నాకు స్టోరీస్ ఇవ్వడానికి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగా చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి. మానస గారు వచ్చి మౌనిని కాసేపు ఓదార్చి, ఉదయం నుండి ఇలాగే ఉన్నావు తల్లి, కాస్త ఏదైనా తిద్దుగానిరా అని పిలిచారు. ఆహా, నాకేం వద్దత్తయ్యా ప్లీజ్ అంది మౌని. మౌనిని కూడా ఇక ఇబ్బంది పెట్టలేక సరే కాస్త జ్యూస్ అయినా తాగమ్మా అని మెయిడ్తో జ్యూస్ తెప్పించి ఆవిడే మౌనికి కాస్త తాగించారు. ఇక చాలత్తయ్యా, కాసేపు పడుకుంటాను అంది మౌని. మౌనికి కూడా కాస్త రెస్ట్ కావాలి అని అలాగే తల్లి, ఏం ఆలోచించకుండా పడుకో అని మౌనిని బెడ్పై పడుకోబెట్టి లైట్ ఆఫ్ చేసి డోర్ దగ్గరికి వేసి కిందికి వచ్చారు మానస గారు. ఎలా ఉంది మానస అమ్మాయి అని అడిగారు శ్రీకాంత్ గారు. తల్లిని పోగొట్టుకొని ఎలా ఉంటుందండి? ఈ టైంలో కాస్త వీడైనా దగ్గరగా ఉంటే బావుండు. అసలు భార్యని విడిచిపెట్టి వీడెక్కడ పెత్తనాలు అలా చేయడానికి వెళ్ళాడండి అని చాలా కోపంగా అన్నారు మానస గారు. నీ కొడుకు ఎక్కడున్నాడో తెలిస్తే మాకు ఈ టెన్షన్ ఎందుకు మానస? వాడికి ఎప్పుడు ఇదే పనే కదా, అందరినీ టెన్షన్ పెట్టడమే తెలుసు అని శ్రీకాంత్ గారు కూడా కోపం తెచ్చుకున్నారు. అసలు అన్నయ్య ఎక్కడికి వెళ్ళుంటాడు? ఇలా ఎప్పుడు చేయలేదు కదా, ఎక్కడికి వెళ్ళినా నేను ఇక్కడ ఉన్నాను అని చెప్తాడు. మరి ఇదేంటి అని ఆలోచిస్తూ ఉన్నాడు లోహిత్. సుమిత్ మౌని దగ్గర నుండి బయటికి వెళ్ళి పబ్కి వెళ్ళే టైంలోనే అతడి ఫోన్ ఆఫ్ చేసి పడేశాడు. సుమిత్ అక్కడ పబ్కి వెళ్ళిన దగ్గర నుండి సహనా అతడిని గెస్ట్ హౌస్కి తీసుకువెళ్ళే టైంలోనే మౌని అమ్మగారు చనిపోవడం ఇవన్నీ జరిగిపోయాయి. ఇవన్నీ ఏమీ తెలియని సుమిత్ మాత్రం మత్తుగా నిద్రపోతూ ఉన్నాడు సహనా ఇచ్చిన మందు వల్ల. ఆ మత్తు మందు ఇవ్వడమే కాకుండా ఇప్పుడు సుమిత్కి సెక్సువల్ డ్రగ్ కూడా ఇచ్చి అతడితో ఇంటిమేట్ అవ్వాలి అని చూస్తూ ఉంది సహనా. కానీ అతడు అసలు చాలా మత్తులో ఉండడం వల్ల ఇప్పుడు ఆ డ్రగ్ ఇస్తే పనిచేస్తుందా లేదా, తను అతడికి ఏదైనా ఎఫెక్ట్ అవుతుందేమో అని తెల్లవారేదాకా ఎదురు చూస్తూ ఉంది. అలా తెల్లవార్లు సుమిత్నే చూస్తూ కూర్చుంది సహన. ఇక్కడ మౌని ఉదయాన్నే నిద్రలేచి ఫ్రెష్ అయ్యి కిందికి వస్తుంది. అమ్మా మౌని, లేచేశావా? నేనే నీ దగ్గరకు వద్దామనుకున్నాను. కాస్త టిఫిన్ చేద్దువు కానీ రా తల్లి అన్నారు మానస. నాకేం తినాలని లేదత్తయ్య, నేను ఇంటికి వెళ్ళిపోతాను. ఆయన వస్తే ముందుగా అక్కడికే వస్తారు కదా అంది మౌని. సుమిత్ వస్తే ఫోన్ చేస్తాడు కదా మౌని, వాడిని ఇక్కడికే రమ్మని చెప్తాను. నువ్వు ఒక్కదానివే అక్కడెలా ఉంటావమ్మా అన్నారు ఆవిడ. వద్దత్తయ్య, నేనే వెళ్ళిపోతాను అంది మౌని.
మౌని మాటలకి ఆవిడకేం మాట్లాడాలో అర్థం అవ్వడం లేదు మానస గారికి. తను ఒంటరిగా ఉండాలి అని కోరుకుంటుందని అలాగే తల్లి, నిన్ను లోహిత్ డ్రాప్ చేస్తాడు ఇంటి దగ్గర, జాగ్రత్త అని చెప్పారు మానస. అలాగే అత్తయ్య అని ఏ భావం లేకుండా చెప్పి వెళ్ళి కారులో కూర్చుంది మౌని. లోహిత్ మౌనిని తీసుకొని వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసి, అన్నయ్య గురించి కంగారు పడకు వదినా, వాడెప్పుడూ ఇలా చేయలేదు. అసలు అన్నయ్య ఎక్కడ ఉన్నాడో తెలియడం లేదు. నేను సాయంత్రం వరకు అన్న ఎక్కడున్నాడో కనుక్కుంటాను. మీరు జాగ్రత్త వదినా అని చెప్పాడు లోహిత్. లోహిత్ మాటలకు అలాగే అని తల ఊపి ఇంట్లోకి వెళ్ళి హాల్లో కూర్చొని ఉంది మౌని. ఉదయం 9 గంటలవుతూ ఉండగా సుమిత్ మెల్లిగా కదులుతూ ఉన్నాడు. అతడికి కళ్ళు తెరవడం అవ్వక ఇబ్బంది పడుతూ ఉన్నాడు. అది చూసిన సహనా కళ్ళల్లో ఒక మెరుపు వచ్చి, ఓహో హీరో లేస్తున్నావా అనుకుంటూ స్టైల్గా తను కలిపిన జ్యూస్ని తీసుకెళ్ళి సుమిత్ పక్కన కూర్చొని అతడిని ఆమె భుజాలపైన పడుకోబెట్టుకొని, ఇంకా సేపట్లో ఏ చేతులతో నన్ను నువ్వు నెట్టేశావో అదే చేతులతో నన్ను దగ్గరికి తీసుకుంటావు, అప్పుడేం చేస్తావు సుమిత్ బాబు అని నవ్వుతూ ఆ జ్యూస్ గ్లాస్ని సుమిత్ పెదాల దగ్గర పెట్టింది సహన. అప్పుడే ఆ రూమ్ డోర్ చాలా ఫోర్స్గా ఓపెన్ అయ్యింది. ఆ సౌండ్కి సహన ఎవరా అని తల తిప్పి చూసింది. లాస్య చాలా కోపంగా ఆ రూమ్లోకి వచ్చి టవల్లో ఉన్న సహనని, అసలు ఈ లోకంలోనే లేకుండా మత్తుగా పడి ఉన్న సుమిత్ని చూసి, ఒసేయ్ ఏం చేశావే సుమిత్ని అని అంది. ఓహోయ్ ఎవరు పాప నువ్వు అంటూ సహనా లేచి నిలబడి నిన్నెక్కడో చూసినట్టుందే అనుకుంటూ, అవును నువ్వు సుమిత్ కీప్వి కదా అంది. ఏయ్ మైండ్ your language అంది లాస్య. ఉన్నమాట అంటే అంత ఉలికెందుకు వస్తుందమ్మాయి నీకు అంది సహన. ఏహే నీతో నాకేంటి, ముందు నువ్వు పక్కకు తప్పుకో, అసలు ఏం చేశావే సుమిత్ని అంటూ అతడి చెంపలపై ఫోర్స్గా కొడుతుంది లాస్య. అయినా కూడా సుమిత్కి మెలకువ రావడమే లేదు. ఒసేయ్ ఏం చేసి చచ్చావే సుమిత్ని అని సహన మీదకి కోపంగా వెళ్ళింది లాస్య. సహన తన జుట్టుని వేలుతో రౌండ్గా స్టైల్గా తిప్పుతూ, ఇన్ని రోజులు వాడితో నువ్వేం చేశావో నువ్వు ఇప్పుడు నేను కూడా అదే చేయబోతున్నాను అంది. సహన కళ్ళు తిప్పుతూ ఒక రకంగా. ఛీ సిగ్గుందా నీకసలు, తనకి మత్తు ఇచ్చి ఇలా తీసుకువస్తావా, నువ్వసలు మనిషివేనా అంది లాస్య. ఏయ్ నువ్వేదో పెద్ద పతివ్రతలా మాట్లాడకే, నువ్వు కూడా వాడితో పడుకున్న దానివే కదా, నువ్వు ఒక్కదానివే ఉంటావా వాడి పక్కలో, నేనుంటే నీకెందుకు ఆ నొప్పి?
ఎందుకంటే వాడికి పెళ్ళయ్యిందే. వాడు ఇలాంటివి మానేసి వాడి లైఫ్లో హ్యాపీ, వాడి వైఫ్తో హ్యాపీగా ఉండాలనుకుంటున్నాడు. కానీ మధ్యలో రాక్షసిలాగా వచ్చి నువ్వు వాళ్ళ మధ్యలో గొడవలు క్రియేట్ చేసి వాళ్ళని విడదీయాలి అని చూస్తున్నావు. అవన్నీ నాకు అనవసరం. నాకు వాడు కావాలి అంతే. ముందు నువ్వు ఇక్కడ నుండి వెళ్ళవే అంది సహన చిరాకుగా. నిన్ను అసలు వాడు ఎక్కడికి వెళ్ళుంటాడో అని వాళ్ళ ఫ్యామిలీ ఎక్కడ వీడి కోసం టెన్షన్ పడుతూ ఉంటే నీకు రొమాన్స్ కావాల్సి వచ్చిందే దొంగ మొహందానా అని తన బలం ఎంత ఉందో అంతలా సహనా చెంపపైన ఒక్కటి పీకింది లాస్య. ఏయ్, how dare you, నువ్వు నన్నే కొడతావా? నేనెవరో తెలుసా నీకు? నేను తలుచుకుంటే నీ గతేమవుతుందో తెలుసా నీకు అంది సహన అరుస్తూ. బొంగేం కాదు, ఏమవ్వదే నీ వల్ల. ఇంకొకసారి కొడితే ఆ పళ్ళు అన్నీ రాలిపోతాయి చెప్తున్నా. దేబిరి మొహందాన, కాస్త ఆడదానిలాగా బిహేవ్ చేయవే అంది లాస్య. అవును, నువ్వే నాకు ఆ మాట చెప్పాలే ఓ పతివ్రత. నువ్వు మాత్రం వీడితో కులుకుతూ రాసుకు పూసుకు తిరగవచ్చు. అదే నా దగ్గరికి వచ్చేసరికి ఇవన్నీ గుర్తొస్తున్నాయా నీకు అంది సహన. నేను నువ్వనుకునేలా వాడితో రాసుకు పూసుకు తిరగలేదే. వాడంటే నాకు ప్రాణం, అంతకన్నా ఎక్కువే. వాడిని పెళ్లి చేసుకుందామని అడిగితేనే నాకు పెళ్లి వద్దు ఏం వద్దు నాతో ఉంటావా అని అడిగితేనే వాడితో నేనున్నాను. అది నాకు ఇష్టమై. అంతేగాని నేను వాడిని తప్ప నా కల్లో కూడా వేరే మగాడిని ఊహించుకోలేదు, ఊహించుకోను. నా ప్రాణం ఉన్నంత వరకు వాడిని ఆరాధిస్తాను అంతే. వాడు లైఫ్ లాంగ్ వాడి వైఫ్తో హ్యాపీగా ఉండడమే నాకు కావాలి. వాడికి నేను అక్కర్లేదు అనుకుంటే వాడి లైఫ్లోకి నేను మళ్ళీ తిరిగి చూడను కూడా చూడను. నాకు వాడి సంతోషం మాత్రమే కావాలి. అంతలా ప్రేమిస్తున్నాను నేను వాడిని. కానీ వాడి ప్రేమ మాత్రం ఒక్క మౌనికే సొంతం. అది నాకు ఎప్పుడో తెలుసు కాబట్టి అలా పెళ్ళయ్యాక ఇప్పటి వరకు నేను సుమిత్ని కనీసం కలవాలని కూడా ట్రై చేయలేదు. అందుకే నేను ఇక్కడ నుండి పూర్తిగా వెళ్ళిపోదామని ఫిక్స్ అయ్యాను. నేను వెళ్ళే ముందు వాడి లైఫ్ని సెట్ చేసే వెళ్తాను. అంతే తప్ప నీ అలాంటి ఆడవాళ్ళ చేతిలో వాడి లైఫ్ని పడనివ్వను అని సహనా చెంప మీద మళ్ళీ గట్టిగా ఒక్కటి వేసి తను కింద పడిపోవడంతో సుమిత్ని అతి కష్టం మీద అక్కడి నుండి లేపి తన కారులోకి తీసుకెళ్ళింది లాస్య. సహనా వేసిన ప్లాన్ ఫెయిల్ అయినందుకు లాస్య మీద నిప్పులు కక్కుతూ తన చెంప మీద చేయి పెట్టుకొని కోపంతో రగిలిపోతూ ఉంది. హా, ఏం చేస్తున్నావు సుమిత్? నీకైనా అర్థమవుతుందా? వెళ్ళి వెళ్ళి ఇలాంటి దాని చేతిలో పడ్డావు నువ్వు. నేను ఇప్పుడు కనుక ఇక్కడికి రాకపోయి ఉంటే అదేం చేసేదో తెలుస్తుందా నీకు అని సహనా మీద కోపంతో సుమిత్ని కూడా ఒక్కటి పీకింది లాస్య డ్రైవింగ్ చేస్తూనే కోపంగా. ఓ, అక్కడ మౌని ఎలా ఉందో ఏంటో. ఇప్పుడు సుమిత్ని ఇలా చూస్తే తనేమనుకుంటుందో దేవుడా. వీళ్ళిద్దరి మధ్య ఎలాంటి మనస్పర్ధలు రాకుండా నువ్వే కాపాడాలి తండ్రి అనుకుంది లాస్య. ఇక్కడ మౌని ఒక్కతే ఇంట్లో సోఫాలో కూర్చొని కళ్ళు మూసుకొని ఆలోచిస్తూ ఉంది.
నిజంగా నేను మీకు అక్కర్లేదా రామ్ గారు? నిజంగా నన్ను టైంపాస్ కోసమే మీరు పెళ్లి చేసుకున్నారా? ఎందుకు నా జీవితంతో ఇలా ఆడుకుంటున్నారు మీరు? ప్రతి ఒక్కరికి నా జీవితంతో ఆటలు ఆడుకోవడం సరదా అయిపోయింది అనుకుంటూ ఉంది. అప్పుడే తన ముందుకి ఎవరో వచ్చినట్టుగా అనిపించడంతో మౌని కళ్ళు తెరిచి చూసింది. విశాల్ తననే నవ్వుతూ చూస్తూ కనిపించాడు. విశాల్ని చూసి మౌని కంగారు పడుతూ, ఏయ్ నువ్వేంటిక్కడ? నిన్నెవరు అసలు లోపలికి పంపించారు అంది. నన్నొకరు పంపించడం ఏంటే, నేనే వచ్చాను అన్నాడు. నీకిక్కడేం పని? నువ్వు ముందు బయటికి వెళ్ళిపో అంది మౌని కోపంగా. వెళ్తానే, నేనొక్కడినే వెళ్ళడం కాదు, నిన్ను కూడా నాతో పాటు తీసుకెళ్తాను. ఇప్పుడెవరడ్డొస్తారో నేను కూడా చూస్తాను అని మౌని చేయి గట్టిగా పట్టుకున్నాడు విశాల్. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.